అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఇతరులతో ఇలా ప్రవర్తించకపోతే జరిగేది ఏంటో తెలుసా? జాగ్రత్తగా వినండి. మనం ఆలోచిస్తూ ఆగిపోతే దూరం అనేది కరుగుతుందా? భారం సులువు అవుతుందా? కాగల కార్యానికి కర్తవై ముందుకు కదులు. మొదలుపెట్టిన నీ యుద్ధాన్ని గెలుపుతో ముగించు. అప్పుడే కదా జీవితంలో అసలైన సంతృప్తి నీకు చివరికి మిగులుతుంది. నిన్నటి గతంతో కాదు, రేపటి భవిష్యత్తు కోసం యుద్ధం చెయ్యి. గెలుపు తరతరాలు గుర్తుండిపోతుంది. ఆవేశం ఒక్క అడుగు ముందుకు వేస్తే ఆలోచన అనేది రెండడుగులు వెనక్కి వేయిస్తుంది. కొన్ని ఆవేదనలు మనసుని నలిపేస్తూ ఉంటాయి. కొన్ని బాధలు బ్రతికుండగానే చంపేస్తాయి. నిజమే కదా? అందుకే మనసు ఓర్పు అనేది ఎంతో గొప్పది. అసలు ఎన్నాళ్ళు జీవిస్తేనేమి ఆనందంగా జీవించలేనప్పుడు, ఎంత సంపాదిస్తేనేమి అనుభవించలేనప్పుడు, ఎక్కడుంటేనేమి ఎవ్వరూ మనకి తోడుగా లేనప్పుడు, మన జీవితాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించగలగడం కూడా ఒక అదృష్టమే అవుతుంది. గుర్తుపెట్టుకోండి, నష్టపోయినా పర్వాలేదు, కానీ మీ మీద మీకున్న నమ్మకాన్ని మాత్రం ఎప్పటికీ పోనివ్వకండి. అన్నీ ఇవ్వమని దైవాన్ని కోరుకోవడం కాదు, భరించే సహనాన్ని అలానే సాధించే శక్తిని ప్రసాదించమని నమస్కరించండి. అప్పుడు అన్నీ కూడా మీరు అనుకున్నట్లుగానే జరుగుతాయి. అర్థమైంది కదా? చూస్తే కాదు, మోస్తేనే తెలుస్తుంది బరువైన బాధ్యత అయినా. గుర్తుపెట్టుకో, ప్రతి తండ్రికి కూతురు బలహీనత అయితే కొడుకు కొండంత బలం. నిజమే కదా? ఇక పుత్రుడు అలానే ఉండాలి కూడా. తల్లి గుణాలు కలిగిన ఏ స్త్రీనైనా అమ్మ అనవచ్చు, కానీ నాన్నను తప్ప మరెవరినీ కూడా నాన్న అని అనలేము. నిజమే కదా? ఎందుకంటే ఈ ప్రపంచంలో నాన్న మాత్రమే మనకు నాన్న అవ్వగలడు కాబట్టి.
ఈ లోకంలో ఎంతోమంది పుత్రులు ఇలా అనుకుంటూ ఉంటారు, మా నాన్న నా సంతోషం కోసం ఎంతో కష్టపడ్డారు, నేను సంపాదించలేని వయసులో ఆయన నా పక్కన ఉన్నారు, నేను సంపాదించే సమయానికి ఆయన నా పక్కన లేరు, నన్ను కాస్త ముందు పుట్టించినా తన కోసం నేను ఏదైనా చేసేవాడినేమో, ఇప్పుడు చేయాలని ఉన్నా చెయ్యాలి అని అనుకున్నా నాన్న నా పక్కన లేరు అని. నిజమే కదా. మరి ఇంకొంతమంది ఇలా అనుకుంటారు, ఆయన ఉన్నప్పుడు ఆయన విలువ తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది నాన్న అంటే ఏంటో అని. తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంతో కష్టపడతారు, ఎన్నో వదిలేసుకుంటారు, ఎన్నో త్యాగాలు చేస్తారు. వారి యవ్వనాన్ని, వారి సమయాన్ని పూర్తిగా అసలు వారి జీవితాన్ని అవసరమైతే పిల్లల కోసమే కత్తి పడతారు, కాళ్ళు పట్టుకుంటారు, యుద్ధం చేస్తారు కూడా, మరణానికి సిద్ధం కూడా అవుతారు. పుత్ర వ్యామోహం అనేది వారితో ఎన్నో తప్పులు కూడా చేయిస్తుంది. ఆ తప్పులు వారిని ఎంతగా గాయపరుస్తున్నా కానీ వారికి ఆ నొప్పి కూడా ఎంతో తృప్తిగానే ఉంటుంది, హాయిగా ఉంటుంది. కేవలం తమ పిల్లల కోసం చేసేవి మాత్రమే వారికి పట్టరాని ఆనందాన్ని, సంతృప్తిని కలుగు చేస్తూ ఉంటాయి. ఇక మిగతావన్నీ కూడా వారి లెక్కలోకే రావు. ఇక తండ్రి నెత్తి మీద ఎన్ని అప్పులున్నా సరే, తన భుజాలు ఎన్ని బాధ్యతలు మోస్తున్నా, ఖర్చులతో జేబులు చిల్లులు పడుతున్నా తమ పిల్లల సంతోషానికి రెక్కలు కడుతూనే ఉంటాడు. అలాంటి నాన్నల్ని బ్రతికున్నప్పుడే బాగా చూసుకోండి, కనీసం ప్రశాంతంగా అయినా ఉంచండి. మీ భవిష్యత్తు చింతని వారికి ఎప్పుడూ ఇవ్వకండి. నా కొడుకు ఎలాగైనా బ్రతికేస్తాడు అనే నమ్మకాన్ని కల్పించండి చాలు. వారు చివరి వరకు కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించేస్తారు. ఒక్కసారి మీరే ఆలోచించండి. గడిచిన కాలం మీరు ఆలోచించడం వల్ల అణుమాత్రమైనా మారుతుందా? లేదు. అలానే భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండిపోయి నీ వర్తమానాన్ని వృధా చేస్తూ ఉంటే ఇక అప్పుడు మీ భవిష్యత్తు కూడా గడిచిన కాలంగానే మారిపోతుంది. అందుకే ఈరోజు గురించి మాత్రమే ఆలోచించండి.
దాన్ని ఉన్నతంగా మార్చుకోండి. మీ భూతకాలం, మీ భవిష్యత్తు వాటికవే ఉత్తమంగా మారిపోతాయి. గుర్తుపెట్టుకోండి, జీవితం సుఖంగా ఉండాలంటే జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దాన్ని గమనించాలి, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు, ఈ ప్రాణంతో సహా. అప్పుడప్పుడు మనం దేని గురించి అయితే ఎక్కువగా భయపడుతూ ఉంటామో అవి అంత భయపెట్టేవైతే కాదు. అప్పుడప్పుడు మన ఊహలు మనల్ని ఇంకా ఎక్కువగా భయపడేలా చేస్తూ ఉంటాయి. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఒక చెడు జరుగుతూ ఉంటే అదే సమయంలో ఒక మంచి కూడా జరుగుతుంటుంది. అర్థమైంది కదా? సంతోషాన్ని కోరుకునేవారు సంతోషాన్ని పొందలేరు. సంతోషాన్ని తెలుసుకున్న వారికి మాత్రమే దాని విలువ తెలుస్తుంది, అది దొరుకుతుంది. మీరు ఒకవేళ మీ దృష్టిలో సంతోషం అంటే ఏంటో తెలుసుకుంటే మీకు సంతోషం ఖచ్చితంగా లభిస్తుంది. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీరు అనుకున్నది సాధించాలి అంటే ప్రార్థిస్తే సరిపోదు, పోరాడాల్సి ఉంటుంది. మీ మనసుని మీరు సరిచేసుకోగలిగితే మీ జీవితాన్ని కూడా మీరు మార్చుకున్నట్లే. గుర్తుపెట్టుకోండి, అరిస్తే మీరు గెలిచినట్లు కాదు, మౌనంగా ఉంటే ఓడిపోయినట్లు కాదు. పరిస్థితికి తగినట్లు ప్రవర్తించడమే మనిషి యొక్క గొప్ప లక్షణం. నిజమే కదా? మనకి ఏమీ కాని వాళ్ళే మనం ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ మనకు బాగా అయిన వాళ్ళు మాత్రం మనం ఎదిగితే చూస్తూ తట్టుకోలేరు. నిజంగానే నిజమే కదా? నేను తక్కువ అని నువ్వు అనుకున్నంత వరకు నిన్ను తొక్కుతూనే ఉంటారు. ధైర్యంగా ఒక్కసారి ఎదిరించి నిలబడు. మిమ్మల్ని మీరే ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేసుకోకండి. ప్రతి వ్యక్తికి తన బలాన్ని తనకు పరిచయం చేసేది తమ పరిస్థితులే. మీకు ఒకరోజు తప్పకుండా వస్తుంది. ఇక అప్పుడు మిమ్మల్ని తక్కువ చేయడానికి మీకంటే ఎక్కువ ఎత్తులో ఎవ్వరూ ఉండరు. గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ధైర్యంగా ఉండండి. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మాట నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లో అయితే షేర్ చేసుకోండి. Thanks for watching friends.